ఈ నెల ఇరవై రెండున వరంగల్లో విద్యార్థి నిరుద్యోగ సమస్యల పరిష్కారానికి విద్యార్థి యుద్దవీరి మహాసభ బీసీ సంక్షేమ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు కూరళ్లా మహేష్ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో విద్యార్థి నాయకులు విద్యార్థులతో కలిసి కరపత్రాలు ఆవిష్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ హాస్టల్లో విద్యార్థులకు కావాల్సిన అన్ని సదుపాయాలను కల్పించాలని డిమాండ్ చేశారు లేకపోతే రాష్ట్రంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు రాస్తారోకు చేస్తామని హెచ్చరించారు ఈ నెల ఇరవై రెండున బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో వరంగల్లో నిర్వహించబోయే విద్యార్థి మహాసభ విద్యార్థులంతా తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో టిఎస్ఎస్ఏ విద్యార్థి ఉద్యమ నాయకులు సోనిక పూజిత నందిని మమత అశ్విని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు తెలంగాణ సోషల్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా హెడ్ కు రావడం జరిగింది ఈరోజు కలెక్టర్ హెడ్ క్వార్టర్స్ను మరియు ఎస్సీ ఎస్టిబిఎస్ఈ సంక్షేమ శాఖలను సందర్శించి అక్కడి నుంచి నేరుగా ఎస్సీ ఎస్టీబీసీ కాలేజీ హాస్టల్ సంక్షేమ హాస్టర్లను మరియు ఇక్కడ ఉన్న నీరెస్ట్ ఉన్న గురుకులాలను మేము సందర్శించడం జరిగింది రాష్ట్ర ఉన్న ఎస్సీ ఎస్టీబీసీ సంక్షేమ హాస్టర్లకు గురుకులాలకు సొంత భవనాలు లేకపోవడం మరియు ఎస్సీ సంక్షేమ హాస్టళ్లకు మెచ్చార్జీలు సకాలంలో విడుదల చేయకపోవడం ఇలా అనేక సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సంక్షేమాస్టర్ల గురుకులాలను తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజిట్ చేయడం అక్కడున్న సమస్యలను పరిష్కారం చేసే దిశగా ఆ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నంలో భాగంగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్కు రావడం జరిగింది ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈరోజు మేము ఇక్కడ మీడియా సమావేశం పెట్టడానికి ప్రధాన ఉద్దేశం రానున్న నవంబర్లో నవంబర్ ఇరవై రెండు తారీఖు రోజు విద్యార్థి విద్యాబేరి మహాసభను చెలో వరంగల్ కార్యక్రమం పేరు మీద విద్యార్థి యొక్క సంక్షేమ హస్తులు విద్యార్థుల యొక్క సమస్యల మీద పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది ఆ యొక్క కార్యక్రమానికి ఇక్కడ హైదరాబాద్ యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున వందలాది మంది విద్యార్థులు పాల్గొనే విధంగా పిలుపునిచ్చే క్రమంలో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో వందలాది మంది విద్యార్థులు యొక్క సమావేశంలో విద్యార్థులు విద్యార్థి నాయకులు ఇక్కడ పాల్గొనడం జరిగింది మేము ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీబీసీ మైనార్టీ గురుకులాలు సంక్షేమ మాస్టర్లకు సొంత భవనాలు నిర్మించాలి దాంతోపాటు పెండింగ్లో ఉన్న మెచ్చార్జీలను మరి స్కాలర్షిప్లను మరి ఏమాత్రం పెంచకుండా ఉన్న గత ఎనిమిదేళ్ళ నుంచి వెళ్ళి పెంచకుంటున్న మెచ్చార్జీలను వెంటనే పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తర్వాత ద్వారా డిమాండ్ చేస్తున్నాం హెచ్చరిస్తున్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిగుణం అయిపోద్ది పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది హెచ్చరిస్తుంది ఈ యొక్క డిమాండ్లో ప్రధాన ఉద్దేశం సంక్షేమ మాస్టర్లకు సొంత భవనాలు నిర్మించాలి దానితో పాటు వెంటనే వీళ్ళకు మెచ్చార్జీలు పదిహేను వందల రూపాయల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు పెంచాలని మేము డిమాండ్ పెట్టినాం తర్వాత ఏదైతే గత మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఉన్న ఫీజు రిబిరిమెంట్స్ స్కాలర్షిప్ను వెంటనే విడుదల చేయాలి మరియు సంక్షేమ మాస్టర్లు ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానాన్ని తొలగించి శాశ్వత ప్రాతిపాదికన వర్కర్లను వార్డెన్లను నియమించాలని తెలంగాణ సోషల్ స్టూడెంట్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది దీంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సంక్షేమ మాస్టర్ల గురుకులాల వెంటనే స్పోకెన్ ఇంగ్లీష్ సెంటర్లు దానికి సంబంధించిన డిజిటల్ లైబ్రరీలను వెంటనే ఏర్పాటు చేయాలి దాంతోపాటు విద్యార్థులకు పార్టీలకు అతీతంగా ఏదైతే స్టూడెంట్ పే కమిషన్ ఉందో మొన్న ఆకునూరు మురళి ఆధ్వర్యంలో నిర్మించిన కమిటీ అది ఇంకా కూడా దానికి స్పష్టత లేదు క్లారిటీ లేదు రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఆలోచించవలసిన అవసరం ఉందని తెలంగాణ సోషల్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హెచ్చరించడం జరుగుతుంది కాబట్టి అన్ని డిమాండ్లను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం దిశగా ప్రయాణం చేయాలి లేని పక్షంలో రానున్న రానున్న ఇరవై రోజులలో మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలను మేము నేను తిరగడం జరుగుతుంది పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మించి మేము ప్రభుత్వం మీద ఎంత పెద్ద పోరాటానికైనా సిద్ధమవుతామని తెలియజేసుకుంటూ దీంట్లో ప్రధానమైన డిమాండు తెలంగాణ తెలంగాణలో రెండో ప్రభుత్వంగా ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ మాకు ఒక హామీ కూడా ఇచ్చింది నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి కూడా ఇస్తానని చెప్పడం జరిగింది ఆ నిరుద్యోగ వృత్తి కూడా ఇవ్వాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తర్వాత దాని ద్వారా మేము హెచ్చరిస్తున్నాం కాబట్టి ఈ పైన తెలుపుబడి అన్ని డిమాండ్లను రానున్న రోజులలో మాకు పరిష్కారం చేయకపోతే మేము ఖచ్చితంగా ఎంత పెద్ద పోరాటానికైనా టైగర్ ఆర్కృష్ణన్ నాయకత్వంలో మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యోగ నమస్కారాలు తెలియజేసుకుంటూ మేము ఈ యొక్క ప్రధాన కాజును మేము ఇక్కడ శ్లోకన్స్ రూపంలో మేము తెలియజేస్తున్నాం